పరిశుభ్రమైన జిల్లాగా బాపట్ల జిల్లాను తీర్చిదిద్దేందుకు అందరూ కృషి చేయాలని జిల్లా Collector Vinod Kumar తెలిపారు. శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంను జిల్లాలోని నగరం మండలంలోని శ్రీ వెలగపూడి రామకృష్ణ స్మారక కళాశాల నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా Collector Vinod Kumar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ కళాశాలలో ఎన్సీసీ విద్యార్థులచే గౌరవ వందనం స్వీకరించారు. కళాశాల ఆవరణంలో మొక్కలు నాటారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ కళాశాల నుండి నగరం ప్రధాన రహదారి కూడలి నుండి కళాశాల వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor Vijayamma, Repalle revenue division అధికారి రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అంతే అక్కడ కావాల్సిన సమయం పడుతుంది. దానికి కావాల్సింది కొన్ని ఐడియాస్. అలాగే టీచర్స్ పిల్లలకి గైడ్ చేయటం, పెద్దవాళ్ళు పిల్లలకి గైడ్ చేయటం, అలాగే పల్లె పెద్దలు పల్లె జనాలకి గైడ్ చేయటం అనేది చాలా ముఖ్యం అని మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒకటి బాగుంటే ఆటోమేటిక్గా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మీరు ఎక్కువసేపు పని చేయగలుగుతారు. మీరు ఎక్కువసేపు పని చేస్తే దేశాభివృద్ధి అవుతుంది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఒక ఆలోచన. నా ఇల్లు బాగుంది, నా వీధి చూస్తే అక్కడెక్కడో నీళ్ళు నిలబడి ఉంది. ఇంకా కొన్ని కొన్ని గ్రామాల్లో ఒకడొకడు కొట్లాడుకుంటున్నారు. ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయొచ్చు, దీనికి గ్రామ పెద్దలు లీడ్ తీసుకోవాలి.